స్టార్ బ్యాటర్ స్మృతి మంధాన పలాష్ పెళ్లిపై గందరగోళం నెలకొంది. నవంబర్ 23న ఈ పెళ్లి జరగాల్సి ఉండగా ఆ రోజు స్మృతి తండ్రి శ్రీనివాస్ అనారోగ్యానికి గురవడంతో వాయిదా పడింది. ఆ తర్వాత వరుడు పలాష్ కూడా ఇంకో అమ్మాయితో క్లోజ్ అఫేర్ ఉందని ఆరోపణలు రావడంతో అభిమానులు కన్ఫ్యూజ్ అయ్యారు. తాజాగా దీనిపై పలాష్ తల్లి అమిత స్పందించారు. అతి త్వరలోనే వాళ్ల పెళ్లి జరుగుతుందని అమిత క్లారిటీ ఇచ్చారు. పెళ్లి వేడుకలకు కుటుంబ సభ్యులంతా మానసికంగా, శారీరకంగా రెడీగా ఉండాలని పలాష్ కోరుకుంటున్నట్లు ఆమె తెలిపారు. స్మృతి తండ్రి ఆరోగ్యం పట్ల తమ కుమారుడికి ఉన్న శ్రద్ధ, తను ఫ్యామిలీకి ఎంత ప్రాధాన్యం ఇస్తున్నాడో తెలుపుతుందని చెప్పారు. మహారాష్ట్ర సాంగ్లీలోని ఫార్మ్ హౌస్లో స్మృతి పలాష్ పెళ్లి వేడుకలు, సంగీత్, హల్దీ, మెహందీ ఈవెంట్లు గత వారం ఘనంగా జరిగాయి. ఆ వీడియోలను స్మృతి స్వయంగా తన ఇన్స్టాలో పోస్ట్ చేసింది. అవి వైరల్ అయ్యాయి. అయితే తండ్రి అనారోగ్యం పాలవడం, పెళ్లి పోస్ట్ పోన్ కావడంతో ఆమె వేడుకలకు సంబంధించిన ఫోటోలు, వీడియోలను సోషల్ మీడియా నుంచి డిలీట్ చేసింది. స్మృతిని కించపరుస్తూ పలాష్ ఇంకో అమ్మాయితో చాట్ చేస్తున్నట్లు ఆరోపిస్తున్న చాటింగ్ స్క్రీన్ షాట్లు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. దీంతో అతను స్మృతిని చీట్ చేస్తున్నాడంటూ నెటిజన్లు కామెంట్ చేశారు. కానీ దీనిపై రెండు కుటుంబాలు కూడా స్పందించలేదు. స్మృతి పెళ్లి వాయిదా పడడంతో ఆమె స్నేహితురాలు క్రికెటర్ జమీమా రోడ్రిగ్స్ ఆస్ట్రేలియాలో జరుగుతున్న బిగ్ బ్యాష్ లీగ్కు దూరంగా ఉండాలని నిర్ణయించింది. ప్రస్తుతం స్మృతికి మద్దతుగా ఉండేందుకు జమీమా బిగ్ బ్యాష్ ఆడడం లేదు.